అలరు గంధం పునకు జవ్వది అత్తరు మెడపూయరే. అలరు గంధం పునకు జవ్వది అత్తరు మెడపూయరే. కలరు కార్జుర నారికేళ్ళు కాంతకు ఒడినించరే. ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే వడినించరే. అలరు గంధం పునకు జవ్వది అత్తరు మెడవూయరే. కలరు కార్జుర నారికేళ్ళు కాంతకు ఒడినించరే. ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే వడినించరే. మామ దశరథ తెచ్చినాడు మామిడి పండ్లొడినించరే. మామ దశరథ తెచ్చినాడు మామిడి పండ్లొడినించరే. ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే వడినించరే. అలరు గంధం పునకు జవ్వది అత్తరు మెడపూయరే. కలరు కార్జుర నారికేళ్ళు కాంతకు వడినించరే. ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే వడినించరే. అత్త కౌసల్య తెచ్చినాది అరటి పండ్లొడినించరే. అత్త కౌసల్య తెచ్చినాది అరటి పండ్లొడినించరే. ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే వడినించరే. ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే వడినించరే. అలరు గంధం పునకు జవ్వది అత్తరు మెడపూయరే. కలరు కార్జుర నారికేళ్ళు కాంతకు వడినించరే. భావభరతుడు తెచ్చినాడు బంతి పూలొడినించరే. భావభరతుడు తెచ్చినాడు బంతి పూలొడినించరే. అలరు గంధం పునకు జవ్వది అత్తరు మెడపూయరే. కలరు కార్జుర నారికేళ్ళు కాంతకు ఒడినించరే. ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే వడినించరే. ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే వడినించరే. వదిన శాంతమ్మ తెచ్చినాది వందనాలొడినించరే. వదిన శాంతమ్మ తెచ్చినాది వందనాలొడినించరే. ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే వడినించరే. అలరు గంధం పునకు జవ్వది అత్తరు మెడపూయరే. కలరు కార్జుర నారికేళ్ళు కాంతకు వడినించరే. ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే వడినించరే.
మరిది లక్ష్మణ తెచ్చినాడు మల్లె పూలొడినించరే, మరిది లక్ష్మణ తెచ్చినాడు మల్లె పూలొడినించరే. ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే వడినించరే. అలరు గంధం పునకు జవ్వది అత్తరు మెడపూయరే, కలరు కార్జుర నారికేళ్ళు కాంతకు వడినించరే. ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే వడినించరే, ఇప్పుడే వడినించరే. ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే వడినించరే.